ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే 29 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త 11వ అధ్యాయం 28, 29 వచనాలు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను దీనమనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. వ్యాఖ్యానాంశం నా యొద్దకు రండి మొదటి భాగం. వ్యాఖ్యానాంశం నా యొద్దకు రండి మొదటి భాగం. వ్యాఖ్యానం: పాత నిబంధనలో నా యొద్దకు రండి అని పిలిచి ఆహ్వానించిన అనేక మందిని చూస్తాం. యోసేపు తన సహోదరులతో ఆదికాండం 45వ అధ్యాయం 18వ వచనంలో, మీ తండ్రిని మీ ఇంటి వారిని వెంటబెట్టుకొని నా యొద్దకు రండి, ఐగుప్తు దేశమందలి మంచి వస్తువులను మీకిచ్చెదను, ఈ దేశం యొక్క సారమును మీరు అనుభవించెదరు అని ఆహ్వానించాడు. తన సహోదరుల చేత తిరస్కరించబడిన యోసేపు ఇప్పుడు ఐగుప్తు దేశం యొక్క సారమును అనుభవించుటకు రండి అని తన సహోదరులను ఆహ్వానిస్తున్నాడు. ఆహా, ఎంత కృప! ఇశ్రాయేలీలు బంగారు దూడ ప్రతిమను చేసుకున్న ఆ దినమున మోషే సీనాయి కొండ దిగివచ్చినప్పుడు అతడు నిర్గమకాండం 32వ అధ్యాయం 26వ వచనంలో, యెహోవా పక్షముననున్న వారందరూ నా యొద్దకు రండి అని ఆహ్వానించాడు. అది ఒక మంచి నిర్ణయం తీసుకోవలసిన సమయం. యెహోవాకు భయపడు వారందరూ మోషే యొద్దకు వచ్చారు. క్రొత్త నిబంధనలో ప్రభు అయిన యేసు నా యొద్దకు రండి అని పిలుపునివ్వడం కనీసం రెండుసార్లు మనం చూడగలం. తన సహోదరులను ఆశీర్వదించాలనుకునే యోసేపు కంటే మన ప్రభువు గొప్పవాడు. తన ప్రజలను నడిపించాలనుకునే మోషే కంటే మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు ఎంతో గొప్పవాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయములో ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులను తన యొద్దకు రమ్మని ఆహ్వానిస్తున్నాడు. మన ప్రాణములకు నెమ్మది కలిగేది ఆయనలోనే. సహోదరుడా, నీవు అలసి ఉన్నావా? అయితే ఆయన యొద్దకు రమ్ము. అంతేగాక ఆయన యొద్దకు వచ్చువారందరికీ ఆయన మరొక సూచన కూడా ఇస్తున్నాడు. మనము ఆయన కాడిని మన మీద ఎత్తుకోవాలి. ఈ కాడి లోబడుటకు, విధేయత చూపుటకు సూచనగా ఉన్నది. ఆయన తన జీవితంలో ఈ రెంటిని పరిపూర్ణంగా నెరవేర్చాడు.
విశ్వాసులంగా మనం కూడా వాటిని నేర్చుకోవాలి. నీ జీవితంలో ఏమైనా నిరాశలున్నాయా? అయితే మనము ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తమునకు లోబడదాం. ఆయన చిత్తమునకు వేరుగా నడుచుకొనుటకు నీవు శోధింపబడుచున్నావా? విధేయత మార్గము నుండి తొలగే పరిస్థితికి క్రీస్తు ఎప్పుడూ అవకాశమివ్వలేదు. ఆయన విధేయత చూపినట్లే మనం కూడా విధేయత చూపుటకు నేర్చుకుందాం. సహోదరుడు కెవిన్ క్వార్టెల్. శుభములతో వందనాలు.